అయ్యండి, ఒక వ్యక్తి తన జీవితంలో ఉన్నతిని సాధించాలంటే మంచి పట్టుదల, నిరంతరము దాన్ని అభ్యాసం చేయటము, ఈ రెండు కూడా అతన్ని ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తాయి. చార్లెస్ డికిన్స్ అనేటటువంటి ప్రపంచ ప్రఖ్యాత రచయిత, ఆయన కథలు ప్రపంచంలో చాలా ప్రసిద్ధి. అయితే ఆయన తన చిన్నతనంలో తన తండ్రి జైల్లో ఉండటం మూలాన అనేక కష్టాలు అనుభవించాడు. చదువు చదువు సరిగా సాగేది కాదు. అనేక పనులు చేసేవాడు. తన చుట్టూ ఉన్న వ్యక్తులను, తన చుట్టూ ఉన్న సమాజాన్ని పరిశీలించేవాడు. సాయంత్రం పూట తను నిద్రపోయే ముందుగా చిన్న చిన్న కథల రూపంలో వీటిని రాయటం అభ్యాసం చేశాడు. అలా రాస్తూ అతను గొప్పనైనటువంటి రచయితగా, ప్రపంచ ప్రఖ్యాత రచయితగా కాగలిగాడు డికెన్స్. కష్టాలు, నష్టాలు ఎటువంటివి వచ్చినా సరే తను సాధించాలనుకున్నటువంటి గమ్యం వైపు ప్రయాణం చేస్తూ తను సాధించాలనుకున్నటువంటి దాన్ని నిరంతరం అభ్యాసం చేస్తున్నట్లయితే ఎటువంటి వ్యక్తి అయినా సరే అసాధ్యాలను సుసాధ్యాలు చేసుకుని ఉన్నతుడు కాగలడు అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందులోనైనా మనం విజయం సాధించాలంటే మొట్టమొదట ఇది నాకు అసాధ్యం కానే కాదు అనేటటువంటి దృఢ సంకల్పం ఉండాలి. ఆత్మవిశ్వాసంతో అభ్యాసం చేయటం మొదలెడితే అతనిలో పట్టుదల పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సాధించగలననేటటువంటి ధైర్యంతో అతని విజయాన్ని సాధిస్తాడు. అలా సాధించినటువంటి వ్యక్తి ఉన్నతుడవుతాడు. అందుకనే వేమన అంటాడు, సాధనముల పనులు సమకూరు ధరలోన అంటాడు. కాబట్టి గొప్పవాళ్ళుగా ఎదిగి చరిత్ర సృష్టించాలంటే నిరంతర విద్యార్థిగా ఒక విషయాన్ని సాధించడానికి అభ్యాసం చేస్తూ ఉండాలి. అలా చేసి ఏ రంగంలోనైనా సరే ఉన్నతులుగా అవ్వచ్చు. అందుకనే ఒక పాత సామెత ఉంది, అభ్యాసము కూసు విద్య అని. కాబట్టి నిరంతర విద్యార్థిగా ఉండటం సాధించటానికి ఒక ప్రధానమైనటువంటి కారణమవుతుంది. మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you.